యాంకర్ సుమకి తెలుగు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ ఉంది. తన మాటలతో, ఎనర్జెటిక్ యాంకరింగ్తో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. సినిమా ఈవెంట్స్, బుల్లితెర షోలు చేస్తూ అలరిస్తుంది. ముఖ్యంగా కొత్త సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అంటే సుమ ఉండాల్సిందే. తడబాటు లేకుండా మాట్లాడుతూ తన కామెడీ టైమింగ్తో నవ్విస్తూ ఉంటుంది. అలాగే పలు బ్రాండ్ ప్రమోషన్స్ సైతం చేస్తుంటుంది. కొన్ని సంస్థలకు ఆమె బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అయితే ఇటీవలే సుమ చేసిన ఓ రియల్ ఎస్టేట్ యాడ్ ఆమెకు తిప్పలు తెచ్చిపెట్టింది. దీని మూలంగా సుమ అనుకోని వివాదంలో ఇరుక్కుంది. రాకీ అవెన్యూస్ అనే కంపెనీ తమ వెంచర్కి సుమతో ప్రమోషన్స్ చేయించారు. తక్కువ ధరలకే ఇల్లు అంటూ సుమ యాడ్స్లో నటించింది. అంతేకాదు, రాజీవ్ కనకాల కూడా సుమతో ఈ ప్రమోషన్స్లో నటించారు. సుమ చెప్పడంతో చాలా మంది ఆ ఫ్లాట్స్ కోసం డబ్బు కట్టారు. తక్కువ ధరకే ఇల్లు ఇస్తామని మధ్యతరగతి కుటుంబాలకు ఆశ చూపించారు. దాదాపు ఎనభై ఎనిమిది కోట్లు కట్టించుకుని ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయకుండా ఆ సంస్థ బోర్డెత్తేసింది. దీంతో రాకీ అవెన్యూస్లో డబ్బు కట్టిన వారు బాధితులుగా మారారు. తమకు న్యాయం చెయ్యాలి అంటూ ఆ కుటుంబాలు రోడ్డెక్కాయి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి రోడ్లపై ప్లకార్డులు పట్టుకుని నిరసన చేస్తున్నారు. బాధితులు మీడియాతో మాట్లాడుతూ యాంకర్ సుమ ప్రచారం చేయటం వల్లే ఆకర్షితులయ్యామని, పెద్ద కంపెనీ కావడంతో తక్కువ ధరకే ఫ్లాట్ ఇస్తాము అని అనడంతో భారీగా డబ్బు కట్టి కొనుగోలు చేశామని, అలాగని సుమను తప్పు పట్టడం లేదు, కానీ ఆమె మాటలు నమ్మి మేము ఫ్లాట్స్ కొనుగోలు చేశామని, ఆమె మాకు ఏదైనా న్యాయం చెయ్యాలి అని కోరుకుంటున్నాం. పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాం. ఇలా చేయటం సరికాదని వాపోతున్నారు. కాగా రియల్ ఎస్టేట్ మోసాలకు నెలవుగా మారింది. రియల్ ఎస్టేట్ సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్న వారు కూడా కొన్నిసార్లు విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బుల కోసం నేపథ్యం తెలుసుకోకుండా ప్రచారం చేస్తే ఇలాంటి సమస్యలు తప్పవు. సుమ కూడా ఇప్పుడు అలాంటి విమర్శలనే ఎదుర్కొంటోంది. కాగా సుమ ఈ మధ్య టీవీ షోలు తగ్గించారు. ఆమె సుమ అడ్డా పేరుతో ఒక షో మాత్రమే చేస్తున్నారు. సుమ అడ్డా వేదికగా సెలబ్రిటీలతో గేమ్స్ ఆడిస్తున్నారు. సినిమా ఈవెంట్స్, ఇంటర్వ్యూలు మాత్రం కొనసాగిస్తున్నారు. ఇటీవలి తన కొడుకు రోషన్ కనకాలను హీరోగా పరిచయం చేసింది. బబుల్ గమ్ టైటిల్తో ఈ చిత్రం తెరకెక్కింది. బబుల్ గమ్ పాజిటివ్ టాక్ తెచ్చుకోవడం విశేషం. అయితే కమర్షియల్గా ఆడలేదు. రోషన్ కనకాల మరొక చిత్రం ప్రకటించలేదు. రోషన్ నటనకు మంచి మార్కులు పడ్డాయి. మరి చూడాలి ఈసారి రోషన్ ఎలాంటి చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వస్తాడో.